నమస్తే, నేను సిరి. డీక్యూ Dulquer Salman. సో ఎంతమంది తెలుగులో తినకి ఫ్యాన్ ఫాలోయింగ్, మలయాళీ అయినప్పటికీ కూడా తన మాతృభాష తెలుగులో అయితే హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ అని ఉందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే lucky bhaskar సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో కూడా మనం చూసాము. ఇప్పుడు Dulquer Salman గారు అయితే ఒక యూనిక్ రికార్డ్ సృష్టించారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇంతగా యూనిక్ రికార్డ్ ఏంటనేది మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు Dulquer Salman గారు అయితే ఒక యూనిక్ రికార్డ్ని సృష్టించారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇంతగా ఏంటంటారు సార్?
Dulquer Salman సో వాళ్ళ నాన్నలాగా బహుభాషా నటుడు అయిపోయారు. మనకు తెలుసు మమ్ముట్టి మలయాళంలో ఒక సూపర్ స్టార్ అయినప్పటికీ కూడా ఆయన తమిళ్లో యాక్ట్ చేశారు, తెలుగులో కూడా యాక్ట్ చేశారు. మనం స్వాతి కిరణం అనే సినిమాని మర్చిపోలేం. సో అందులో ఒక సంగీత విద్వాంసునిగా తన దగ్గర ఒక శిష్యరికం చేసేటానికి వచ్చినటువంటి ఒక అబ్బాయి తను దాటిపోతాడేమో అనేటువంటి ఒక ఈర్ష్యతోటి ఆ అబ్బాయిని కెరీర్ నాశనం చేయాలని ప్రయత్నించే ఒక గురువులాగా, అంటే ఒక అత్యంత స్వార్థపరుడైనటువంటి గురువులాగా అతను చేసినటువంటి నట విన్యాసం అది మమ్ముట్టికే సాధ్యం. అలాగే దళపతిలో సో
రజనీకాంత్ రజనీకాంత్ గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు
ఒక స్నేహితుడిగా సో అతను చేసినటువంటి, అంటే అవతల రజనీకాంత్ స్నేహితుడిగా చేసినప్పుడు కూడా స్నేహం కోసం తను ఏం చేశాడు అనేది కూడా ఒక దుర్యోధనుడు లాంటి పాత్రలాగా, సో అందులో అతను నటించిన విధానం, సో ఇట్లా అతను
యాత్ర. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది యాత్ర సార్. యాత్ర తెలుగులో రాజశేఖర రెడ్డి గారి బయోపిక్.
యాత్ర ఇక్కడ అవును వైఎస్ రాజశేఖర రెడ్డి క్యారెక్టర్లో, సో అందులో కూడా అతను రాణించిన విధానం, తన పాత్రకి తనే డబ్బింగ్ చెప్పుకోవటం, ఇవన్నీ కూడా మనం మనకు తెలుసు. సో సాధారణంగా మనకు ఒక నానుడు ఉంది, పులి కడుపున పులే పుడుతుంది, సింహం కడుపున సింహమే పుడుతుంది అని చెప్పేసి. అట్లాగే సో మమ్ముట్టి కొడుకున పుట్టిన కడుపున పుట్టినటువంటి ఆయన కుమారుడు Dulquer Salman ఈరోజు మలయాళ చిత్ర పరిశ్రమను దాటి తను కూడా హిందీలో నటిస్తున్నాడు, తెలుగులో నటిస్తున్నాడు, తమిళ్లో నటిస్తున్నాడు. సో అట్లా తను కూడా ఆ పేరు సంపాదించుకున్నాడు. యాక్చువల్గా మొదట్లో తెలుగులో నటించడానికి నాకు భాష రాదు అని చెప్పేసి హెసిటేట్ చేసినటువంటి అతను, అంటే Mahanati లో చేయడానికి తను డైరెక్టర్ వెళ్ళి అడిగినప్పుడు, నాగశ్విన్ అడిగినప్పుడు నాకు భాష రాదు, నేను ఎలా చేస్తాను అంటే ముందు కథ వినండి అని చెప్పేసి తను చెప్పి ఆ పాత్ర, ఇది జెమినీ గణేష్ గారి పాత్ర, ఆ పాత్రకి కరెక్ట్గా మీరైతే సెట్ అవుతారు అని అని అతను ఏదైతే నాగశ్విన్ తను నమ్మాడో దాన్ని ఆ తర్వాత అతను ఫాలో అయ్యి భాష తెలియకపోయినా భావం తెలుసుకొని నటించి ఆ పాత్రకి ప్రాణప్రతిష్ఠ చేశాడనే పేరు సంపాదించుకున్నాడు. సో ఆ సినిమా ఓవరాల్గా ఎయిటీ ఫైవ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది అది ఎయిటీ ఫైవ్.
నేషనల్ అవార్డు కూడా వచ్చింది సార్
అవును, అమ్మాయికి కీర్తి సురేష్కి నేషనల్ అవార్డుని తీసుకొచ్చింది ఉత్తమ నటిగా.
కీర్తి సురేష్కి.
సో ఆ తర్వాత హను రాఘవపూడి డైరెక్షన్లో ఆ సినిమా చేశాడు Sita Ramam.
Sita Ramam
సో దాని పరిస్థితి ఎలా మనకు తెలుసు.
అన్ని లాంగ్వేజెస్లో వచ్చింది కదా సార్ అదే Sita Ramam మనకి
ఈ రెండు ఈ రెండు సినిమాలు కూడా ఎస్ ఈ రెండు సినిమాలు కూడా మనకు తెలుసు, వైజయంతి మూవీస్, Swapna Cinemas వాళ్ళ బ్యానర్ నుంచి వచ్చిన సినిమాలు.
మూవీస్. అవును సార్.
సో ఆ Sita Ramam అది ఇండియా వ్యాప్తంగా రిలీజ్ అయ్యి ఒక పాన్ ఇండియా సినిమాగా రిలీ రిలీజ్ అయింది. థియేటర్లో రిలీజ్ అయ్యి ఎంత పేరు సంపాదించుకుందో, ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు అంటే ఎక్కువ మంది సీతారామంని హిందీ ప్రేక్షకులు చూడలే, కానీ ఆ సినిమా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు ఆ హిందీ వెర్షన్ చూసినటువంటి అక్కడ వాళ్ళందరూ కూడా ఏంది ఈ సినిమాను మనం ఎలా మిస్ అయ్యాం థియేటర్లో, ఎంత గొప్ప లవ్ స్టోరీని ఎంత గొప్పగా తీశారు అసలు వాళ్ళిద్దరూ కూడా, Dulquer Salman, మృణాల్ ఠాకూర్.
టాకు
సో వాళ్ళ మధ్య ఆ ప్యూర్ లవ్ ఏదైతే ఉందో అది ఎంత బాగా తను రామ్ క్యారెక్టర్లో, ఒక సోల్జర్ రామ్ క్యారెక్టర్లో అతను చేసిన ఆ ప్రా పాత్రకు అతను జీవం పోసిన విధానం అది గొప్పగా ఆకట్టుకుంది. దానికి అందుగురించే తొంభై కోట్ల గ్రాస్ని కట్టబెట్టారు జనం. సో ఇప్పుడు మళ్ళీ చూసుకుంటే lucky bhaskar, సో ఈ పాత్ర ఒక పీరియడ్ టైం నైన్టీన్ నైంటీస్లో జరిగినటువంటి ఒక ఆర్థిక నేరాలు, అప్పటి స్టాక్ మార్కెట్, అలాగే బ్యాంకింగ్లో జరిగేటువంటి చిన్న చిన్న మోసాలు, ఆర్థిక నేరాలు, వీట వీటన్నిటిని ఆ నేపథ్యంలో వెంకీ అట్లూరి అతను డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమా ఈరోజు వంద కోట్లు దాటి ఆదివారంతో వంద కోట్ల గ్రాస్ మార్కుని దాటేసి, సో మొత్తానికి దీపావళి టైంలో రిలీజ్ అయినటువంటి తెలుగు సినిమాల్లో ఇది కూడా ఒక విజేతగా నిలిచింది.
టూ
సో ఇలా చూసుకుంటే ఇప్పుడు ఒకటేమో వంద కోట్లు దాటింది, ఒకటి తొంభై కోట్లు, ఒకటి ఎనభై ఐదు కోట్లు. ఇలా అతని కెరీర్లోనే ఇప్పటివరకు ఆ మార్కులు ఏవైతే మనం ఇప్పుడు చెప్పుకున్నామో అతని మాతృభాషలో అతను నటించినటువంటి ఏ సినిమా కూడా వాటిని రీచ్ కాల. సో అతని కెరీర్లో మొట్టమొదటి ఎయిటీ ఎయిటీ క్రోర్స్ దాటిన సినిమా ఏదైతే ఉందో అది తెలుగు సినిమానే Mahanati. మొట్టమొదటిసారిగా తొంభై కోట్ల సినిమా ఏదైతే ఉందో అది తెలుగు సినిమానే, అది Sita Ramam. అట్లాగే ఇప్పుడు తన కెరీర్లోనే ఇంకొక బెంచ్ మార్క్ వంద కోట్ల సినిమా, సో అది కూడా ఒక తెలుగు సినిమానే, అది lucky bhaskar. ఇట్లా ఒక యూనిక్ రికార్డుని Dulquer Salman సాధించాడని చెప్పాలి.
అంటే పరభాష వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చి ఇక్కడ వరుసగా సినిమాల్ని చేస్తూ హిట్, అది కూడా హిట్ మళ్ళీ మా మామూలుగా కాదు, లాంగ్వేజ్ రాకపోయినా అది అర్థం చేసుకొని వరుస సినిమాలు చేస్తే ఇక్కడ తెలుగు ప్రేక్షకులు కూడా ఆయన మావాడు అని అడాప్ట్ చేసుకున్న విధానం నిజంగా అది గ్రేట్ అనిపిస్తుంది సార్.
అంటే అవును అవును, ఎస్,
ఎందుకంటే ఎక్కడ తెలుగులో దొరికినంత ఆప్యాయత అనురాగాలు ఇంకెక్కడ దొరకవేమో అనిపిస్తుంది సార్. ఎవరు వచ్చినా కూడా ఇండస్ట్రీకి వెల్కమింగ్గా ఉంటుంది. ఇక్కడ అందరు కూడా ఎవరు వచ్చిన టాలెంట్ మాత్రమే చూస్తాం, అది ఎవరు ఏ ప్రాంతం అనేది చూడం తెలుగు ఇండస్ట్రీలో.
అవును.
సో ఇది ఒక మంచి పరిణామం అనుకోవచ్చా సార్ మన ఇండస్ట్రీకి?
ఎవరైనా అంటే మనం మనం ఆ కళ అనేది బాగా నమ్ముతాం. కళాకారుడు మన భాషోడా ఇంకొక భాషకు సంబంధించినోడా అనేది మనం చూడం. అందుగురించే ఎంతోమంది తమిళ నటులు, ఎంతోమంది కన్నడ నటులు, అలాగే హిందీ నటులు ఎంతమంది ఇక్కడ విలన్లుగా చేశారు హిందీ నటులు.
అవును
సో అట్లా సో ఎంతమంది హీరోయిన్లు వేరే భాషల నుంచి మన భాషలోకి వచ్చి సక్సెస్ అయ్యారు, టాప్ హీరోయిన్స్గా వెలిగారు. అట్లాగే ఈరోజు నటులు కూడా ఒక సిద్ధార్థుని మనవాడే అనుకున్నాం, అతను ఒక స్టార్ని చేశాం రాత్రికి రాత్రి నువ్వు వస్తానంటే నేను వద్దంటాను అనే సినిమాతోటి.
అవును సార్, నేను వద్దంటాను.
ఇప్పుడు ఇక్కడ మలయాళం నుంచి వచ్చినటువంటి దుల్కర్ని అదేవిధంగా అప్పుడు సిద్ధార్థని ఎలా ఆదరిస్తున్నామో అంతకు మించి ఇప్పుడు Dulquer Salman ఆదరిస్తున్నామని చెప్పాలి. సో ఎలా అంటే తను మొదట పరిచయమైంది తన మాతృభాషలోనే, తనకి ఒక మంచి పేరే ఉంది తన మాతృభాషలో. కానీ ఈరోజు అతను తెలుగులో one of the star heroes అవటం అనేది సో అతను ఎంచుకున్నటువంటి కథలు అంటే ఆ టైంకి ఆ దర్శకులకి తెలుగు స్టార్లు, తెలుగు హీరోలు లభ్యం కాకపోవటం అది అతనికి లభించిన అవకాశం. ఆ అవకాశాన్ని అతను గ్రహించి కరెక్ట్గా జడ్జి చేసి ఈ సినిమా చేస్తే మనకు మంచి పేరు వస్తుంది, సో ఇందులో ఒక యూనిక్నెస్ ఉంది అని చెప్పేసి అతను గ్రహించి ఆ సినిమాలు అతను చేయటం. సో దాంతో ఈరోజు అతను మన భాషలో వండర్స్ క్రియేట్ చేస్తున్నాడనే చెప్పాలి. సో తను కూడా ఈరోజు అంటే మొదట్లో తెలుగు రాదు తనకి, ఈ మూడు సినిమాలు చేసేటప్పటికి తను తెలుగు అర్థం చేసుకుంటున్నాడు, కొంచెం కొంచెం తెలుగు మాట్లాడుతూ ఉన్నాడు. అన్స్టాపబుల్ షోలో కూడా అతను వచ్చి చూస్తే అతను కూడా అక్కడ కొంచెం తెలుగు మాట్లాడటం మనకి కనిపించింది.
అవును,
సో రాబోయే రోజుల్లో సో అంటే తనకి అది ఉంది కాబట్టి కంటెంట్ని నమ్ముకొని చేస్తాడు. తనకేదో తనకి హీరోగా తీసుకుంటున్నారు, తనకి ఇది ఒక అవకాశం అని చెప్పి అలా చేయడు అతను. సో తనకు నచ్చితేనే, ఆ కంటెంట్ నచ్చితేనే, సబ్జెక్టు ప్లస్ తన క్యారెక్టర్ ఈ రెండు కూడా నచ్చితేనే అతను ఆ సినిమాలు చేస్తాడు. సో రాబోయే రోజుల్లో తనే చెప్పాడు, ఆల్రెడీ రెండు తెలుగు సినిమాలకు తను సైన్ చేశాను, అందులో ఒక ప్రముఖ దర్శకుడు ఒకటి top director, one of the top directors, so దాన్ని డైరెక్ట్ చేయబోతున్నాడని కూడా ఒక లీక్ ఇచ్చాడు. సో మరి రాబోయే రోజుల్లో తెలుగు హీరోలకి అతను ఒక పక్కలో బల్లెంలాగా, చాలామందికి పక్కలో బల్లెంలాగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి.
right sir, right, thank you so much.
Thank you.